ఏపీ మాజీ సీఎం జగన్ రెండో రోజు పులివెందులలో పర్యటించనున్నారు. వైసీపీ నేతలు, కార్యకర్తలను ఆయన కలవనున్నారు. మరి కాసేపట్లో క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్లో కార్యకర్తలతో సమావేశం కానున్నారు జగన్. రేపు మధ్యాహ్నం వరకు పులివెందులలోనే జగన్ ఉండనున్నారు. టూర్ ముగిశాక జగన్ బెంగళూరుకు వెళ్లనున్నట్లుగా సమాచారం. ఏపీ మాజీ సీఎం జగన్ రెండో రోజు పులివెందులలో పర్యటించనున్నారు. వైసీపీ నేతలు, కార్యకర్తలను ఆయన కలవనున్నారు. మరి కాసేపట్లో క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్లో కార్యకర్తలతో సమావేశం కానున్నారు జగన్. రేపు మధ్యాహ్నం వరకు పులివెందులలోనే జగన్ ఉండనున్నారు. టూర్ ముగిశాక జగన్ బెంగళూరుకు వెళ్లనున్నట్లుగా సమాచారం. ఏపీ మాజీ సీఎం జగన్ రెండో రోజు పులివెందులలో పర్యటించనున్నారు. వైసీపీ నేతలు, కార్యకర్తలను ఆయన కలవనున్నారు. మరి కాసేపట్లో క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్లో కార్యకర్తలతో సమావేశం కానున్నారు జగన్. రేపు మధ్యాహ్నం వరకు పులివెందులలోనే జగన్ ఉండనున్నారు. టూర్ ముగిశాక జగన్ బెంగళూరుకు వెళ్లనున్నట్లుగా సమాచారం. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
రెండో రోజు కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటన కూడా కొనసాగుతున్న నేపథ్యంలో ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి టీడీపీ వైసీపీ శ్రేణులు కానీ ఇటు వైసీపీ కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున అక్కడ చేరుకున్నారు. ఇప్పటికే ఆ నిన్న ఏదైతే నిన్న మధ్యాహ్నం కూడా పులివెందుల ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ స్థానికంగా కొంత రెస్ట్ తీసుకున్నప్పటికి కూడా తర్వాత కూడా కార్యకర్తలు అలాగే ముఖ్య నేతలు కూడా రాయలసీమ జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున రావడంతో వాళ్ళని కలిసేందుకు అలాగే ప్రజా సమస్యలను కూడా వినతులు స్వీకరించేందుకు కూడా అక్కడ క్యాంపు కార్యాలయంలో అందుబాటులో ఉన్నారు. ప్రధానంగా మొదటి రోజు కూడా బిజీ షెడ్యూల్ గా ప్రజల మధ్యనే ప్రజల సమస్యలను తెలుసుకోవడానికి పూర్తి స్థాయిలో కేటాయించడం తెలుస్తుంది. అయితే రెండో రోజు కూడా ఆ తెల్లవారుజాము నుంచి కూడా పెద్ద ఎత్తున సీమ జిల్లాల నుంచి పెద్ద ముఖ్య నేతలు, ముఖ్య కార్యకర్తలు కూడా ఇప్పటికే పులివెందుల ప్రాంతానికి చేరుకోవడంతో ప్రస్తుతం అక్కడ సందడి వాతావరణం నెలకొందని చెప్పవచ్చు. ఏదైతే ఓటమి అనంతరం కూడా మొదటిసారి పులివెందుల ప్రాంతానికి చేరుకున్న ఆ జగన్మోహన్ రెడ్డి కూడా ప్రస్తుతం అక్కడ స్థానిక నియోజకవర్గ ప్రజలు కానీ లేదంటే రాయలసీమ జిల్లాలోని ముఖ్య నేతలు కూడా పెద్ద ఎత్తున ఆదరణ ఎక్కువ లభించిందని చెప్పవచ్చు. ప్రధానంగా ఇప్పటికే దాదాపు ఈ రోజు పూర్తిగా రెండో రోజు షెడ్యూల్ ముగించిన అనంతరం కూడా రేపటికి ఆ మూడో రోజు కూడా పర్యటన ముగించుకుని అనంతరం అక్కడి నుంచి నేరుగా బెంగళూరు వెళ్తున్నట్లు సమాచారం అందింది. ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి అధికారిక ప్రకటన ఎక్కడ కూడా బయటికి వెలువడలేదు అని చెప్పి చెప్పవచ్చు. ఇప్పటికే సీమ జిల్లాలో ముఖ్య నేతలు, ఎందుకంటే గత ఐదేళ్ల నుంచి కూడా ఆ ఏదైతే ప్రజా సంక్షేమ పథకాలు కూడా తమ గట్టెక్కిస్తాయని చెప్పి భావనలో ఉన్నారు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. అయితే ఘోర ఓటమి అనంతరం కూడా ఓటమినే ఎందుకు ఓడిపోవాల్సి వచ్చింది, ఎక్కడెక్కడ ప్రాంతాల్లో ఆ అభ్యర్థులు మార్పులు లేదంటే ఎవరైనా ఇన్ఛార్జీలు మార్చే అవకాశాలు ఉన్నాయనేది కూడా ప్రధానంగా సీమ జిల్లాల వైపు కూడా ప్రధానంగా ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. ఆ ఓవరాల్ గా ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా ప్రజా దర్బార్ నిర్వహించి అనంతరం కూడా రాయలసీమ ముఖ్య నేతలు అలాగే క్యాడర్ కూడా ఆ భరోసా కల్పించేందుకు వాళ్ళతో ముఖ్య మంత్రాలు కూడా చేస్తున్నట్టు ఆ తెలుస్తుంది. ఇది ఓవరాల్ గా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రెండో రోజు పర్యటన షెడ్యూల్.
రైట్.